హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. మనం ఎప్పుడూ కూడా అన్ని పీనట్స్ తోటి చిక్కీ చూసాం కదా, ఇప్పుడు పీనట్స్ తోటి kalakand చూద్దాము. ఇది పీనట్స్ తోటి మనం చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వేరుశెనగ పలుకులు తీసుకోవాలి. ఇవి రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఈ కప్పుతోటి కరెక్ట్గా రెండు కప్పులు తీసుకున్నాక ఇందులో ఏమైనా పుచ్చులు కానీ బ్లాకిష్గా కానీ ఏమైనా ఉంటే అవన్నీ తీసేయాలి, అవన్నీ ఏరేయాలన్నమాట. కొంచెం అలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి, కళాయి అయినా సరే. అందులో ఈ వేరుశెనగ పలుకుల్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇది చూడండి, ఇలా తొక్కొచ్చేయాలన్నమాట. అంతేగాని దీనిపైన మాడిపోవడం, ఈ వేరుశెనగ పలుకులు బ్లాకిష్ అవ్వడం అంతవరకు వేపేయొద్దు. ఇలా మీరు మూత పెట్టుకుంటే, ఇలా మూత పెట్టడం వలన ఈ వేడికి పల్లీలో ఉండే తడి వెట్నెస్ బయటికి వస్తుంది. చాలా చక్కగా ఉంటాయి, మనకు చూడడానికి వైట్గా ఉంటాయి, మాడవు, చాలా త్వరగా కూడా వేగిపోతాయి. చూడండి, వేగిపోయాయి, చాలా వేడిగా ఉన్నాయి. చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. తొక్కలు చూసారా, ఇలా వచ్చేసాయి, వైట్గా ఉన్నాయి. దీనిపైన పొట్టు అంతా కూడా రిమూవ్ చేసేయాలి మనం. పొట్టు తీసిన తర్వాత పల్లీలు చూడండి ఎంత వైటిష్గా నీట్గా ఉన్నాయి, ఎక్కడ కూడా మాడిపోయినవి ఏమీ కనిపించట్లేదు. కానీ చాలా బాగా వేగాయి. దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకొని జస్ట్ ఒక్క ఒక్క సెకండ్ ఇలా తిప్పగానే పౌడర్ ఇలా వస్తుంది. లేదు అంటే ఇంకొక సెకండ్ ఒక ఇంకొక నిమిషం ఎక్స్ట్రా కనుక అయ్యింది అంటే ఇలా పేస్ట్ అయిపోద్ది. చూసారా, చాలా చక్కగా. అదే వే బాగా వేగిపోయి నల్లగా మాడగొట్టేసారనుకోండి బ్రౌనిష్గా, ఇంత వైట్ కలర్ రాదు. ఇది చూసారు కదా, మంచి క్రీమీ కలర్లో చాలా బాగుంది. ఈ పీనట్స్ మిక్సీలో వేయగానే అందులో ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అయింది. ఇందులో నేను హాఫ్ కప్పు, చిన్నది హాఫ్ కప్ అంటే ఇది ఒక రెండు మూడు స్పూన్లు ఉంటుంది, మిల్క్ పౌడర్ వేస్తున్నాను. దీన్ని ఇలాగ మనం కలుపుకోవాలి. ఇలాగా కలిపేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందులోనే రెండు కప్పులు వేరుశెనగ పలుకులకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. దీన్ని మనం కొంచెం తీగ పాకం వరకు అవసరం లేదు, జస్ట్ దానికన్నా ముందుగా వస్తుంది కదా పాకం, అలా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ ఇలాచి, మంచి స్మెల్ కోసం. ఇగోండి పాకం అయితే ఇగోండి జస్ట్ అలా అలా ఉండాలి. పాకం ఇందులో చూపించిన మాదిరిగా ఇలా ఉంటే సరిపోతుంది, తీగ పాకం వరకు అవసరం లేదు. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసుకుందాము. చూడండి, పల్లీల్ని బాగా వేపి చల్లారిగా అయిపోయాక బాగా బ్రౌనిష్గా పల్లీల్ని వేపకూడదు, అప్పుడు కలర్ చేంజ్ అయిపోతుంది. వైట్గా ఉండాలి. సిమ్లో పెట్టి వేపుకుంటే ఈ వైట్ క్రీమ్ కలర్ భలే వస్తుంది. మనం ఒక్క హాఫ్ హాఫ్ మినిట్ మిక్సీ వేస్తే పౌడర్లా వస్తుంది. ఇంకో హాఫ్ మినిట్ ఎక్స్ట్రా వేస్తే ఇలా పేస్ట్ అయిపోతుంది. చాలా మెత్తటి స్మూత్ పేస్ట్ అయిపోతుంది. ఈ పేస్ట్ మనం వేడి పాకంలో వేయగానే ఒక సెకండ్ పట్టదండి, మెల్ట్ అయిపోద్ది. ఎందుకంటే వేడి తగలగానే ఇలాంటివి ఏవైనా సరే ఉండలు కట్టడం ఏమి ఉండదు, చాలా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులో చూపించిన మాదిరిగానే మనం చేసుకోవాలి. ఇలా దీన్ని కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేయగానే ఈ కళాయికి ఉండేదంతా కూడా డివైడ్ అయిపోతుంది, సపరేట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా మనం దీన్ని ఇలా చుట్టూ కూడా తిప్పుకోవాలి. అలా తిప్పుతుండాలి. ఇలాగా దీన్ని మనం కలిపెట్టుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే మంచి కలర్లో ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఇందులోని ఇంకొక వన్ స్పూను గీ వేసుకుంటున్నాను. గీ వేస్తున్న కొలది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఈ పల్లీల్లో కూడా కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా బయటికి రిలీజ్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఈ హ్యాండ్కి ఉండేది సపరేట్ చేసేయాలి స్పూన్ తోటి. ఇప్పుడు దీన్ని ఈ స్టవ్ పైన నుండి కిందకి తీసేయచ్చు. దీనిపైన మూత పెట్టుకుందాము. ముక్క మూత ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇది ఇలా బాల్లా రావాలన్నమాట. చూసారు కదా, ఇది చాలా మెత్తగా ఉండే చక్కటి బాల్లా వచ్చింది. మనం గీ వేయడం వల్ల ఇంత గ్లోసీగా ఉంది. గీ వేయకూడదు, ఎక్కువ గీ వేయకుండా ఉంటే చిక్కీలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. దీనిపైన మూత పెట్టి ఉంచాను కదా, ఆ మూత అయితే బయటికి గాలి వచ్చేస్తుందని ఈ మూత పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ పైన ఈ వేడికి పైన వాటర్ చిమ్మి వచ్చింది చూసారా, కొంచెం కొంచెం వాటరు చిమ్మిందనమాట. అదే మెత్తగా ఉంది చూడండి. ఇప్పుడు చూడండి, దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలాంటిది ఒకటి తీసుకొని స్మాష్ చేసుకోవడం కోసం దీనికి గీ రాసుకొని దీన్ని బాగా మళ్ళీ మెదపాలన్నమాట. దీన్ని బాగా మెదపాలి, ఎందుకంటే చాలా సాఫ్ట్ క్యాజు బర్ఫీ ఎలా వస్తుంది అంత మెత్తగా వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. దీన్ని మనం ఇది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇది కూడా మనం kalakand అలా చేస్తున్నాం, అలా లేదు అంటే ఇలా గ్లాసుకి కూడా గీ రాసుకొని ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉంది కదా, ఇలా మెదపడం వలన ఆ వేడి చాలా ఎక్కువ వేడి ఉంటుంది.
అది వెట్నెస్ అంతా పోయి ఇగోండి ఇలా థిక్గా అయిపోద్ది అనమాట. ఇది చూసారు కదా ఎంత థిక్గా అయిపోయిందో. ఇందడి మాత్రం చాలా మెత్తగా ఉంది, ఇప్పుడు ఇలా ఉందన్నమాట. దీన్ని ఒక షేప్ ఉండే బౌల్లోని కానీ ఏదైనా ఒక కప్పు గిన్నెలోనో వేసుకొని మనం చక్కగా ఫ్యాన్ కింద కానీ ఏదో మొత్తానికి ఒక గాలి ఉండే ప్లేస్లోనే సపరేట్గా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుంటే మంచి షేప్ వచ్చేస్తుంది. నేను ఇగోండి ఇది కేక్ వేసుకే గిన్నె అనమాట. ఇందులోని దీని కింద కొంచెం ఆయిల్ రాసుకున్నాను. ఆయిల్ కానీ గీ కానీ రాసుకోవచ్చు. ఒక టూ డ్రాప్స్ ఆయిల్ రాసుకున్నాక దానిపైన ఇది వేసుకున్నాను. దాంట్లోని దీనిపైన ఇలా స్పూన్ తోటి ఇలా ఒత్తుకుంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. పైన చాలా వేడిగా ఉందన్నమాట, చాలా చాలా వేడిగా ఉంది ఇది. నేను మూత పెట్టి ఉంచేసాను కదా, మూత పెట్టి ఉంచడం వల్ల ఆ వేడైతే అసలు తగ్గలేదు, అంతే హీట్గా ఉంది ఇది. దీనిపైన నేను చూడండి వన్ స్పూన్ ఒక మిల్క్ పౌడర్ తీసుకొని వన్ స్పూన్ మిల్క్ పౌడర్లోని సాఫ్రన్ వేసుకున్నాను. ఈ కలర్ ఇలా వచ్చేసింది. ఇది దీనిపైన ఒక కవర్లా వేసుకుంటున్నాను. మీ దగ్గర సిల్వర్ కోయిల్ పేపర్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు, నా దగ్గర అవి లేవు, అందుకనే నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా వేడిగా ఉంది కదా, డ్రై అయ్యేటప్పుడు ఇది కూడా చాలా స్టిక్కీగా అయిపోతుంది, పైన అయితే మన చేతికి కూడా అంటదు. ఇప్పుడు దీన్ని చల్లగా అయిపోయింది, ఇది ఓ సైడ్ పెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ చల్లగా అయిపోయింది. దీన్ని మనం తిరిగేసేద్దాం, ఈ ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక థ్రెడ్తో కానీ లేకపోతే పిజ్జా కట్టర్తో కానీ కట్ చేసుకుంటే చాలా కరెక్ట్గా వస్తుంది. పిజ్జా కట్టర్ లేకపోతే ఇలా థ్రెడ్తో కట్ చేసుకుంటే బాగుంటుంది. చిన్నప్పుడు ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉండేటప్పుడు అందరికీ సమానంగా రావాలి, లేకపోతే ఏడ్చేవాళ్ళం. అప్పుడు ఇలాంటి థ్రెడ్ పట్టుకొని కరెక్ట్ కట్ చేసుకునేవాళ్ళం అనమాట. అలాంటి తెలివితేటలు ఉండేవప్పుడు. ఇప్పుడు పిల్లలు ఏంటో. ఇగోండి ఇలాగా తిరిగేసాక ఇది ఇలా అయింది. చూసారు కదా, ఇది చాలా ఇది సేమ్ kalakand మనం బయట కొనుక్కుంటాం కదా అలాగే ఉంటుంది ఇది. చాలా బాగుంది అసలు చూడండి. ఇది చాలా తక్కువ ఖర్చుతో అయ్యే స్వీట్ అండి. పల్లీలు ఎంత తక్కువ రేటు, ఇదే క్యాషు కానీ ఎక్కువ మిల్క్ ప్యాకెట్లు తీసుకొని చేసినా కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇది మనకి ఇందులోని హీ పాకం పెట్టి చేసాం కదా, నిల్వ ఉంటుంది ఇది. ఇవి నిల్వ ఉంటాయండి. At least four five minimum ఏ స్వీట్ అయినా ఫోర్ డేస్ స్టోరేజ్ ఉంటుంది. ఫోర్ డేస్ తర్వాత దాని క్వాలిటీ తగ్గుతుంది, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా ఎలా పెట్టినా.
అది ఇదైతే చూడండి చాలా బాగుంది. మీరైతే మీ ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి friends. Thank you for watching. Thank you. Please like and subscribe my channel. కంపల్సరీగా మీరు లైక్ చేస్తారనే నేను అనుకుంటున్నాను. లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నేను షార్ట్స్ కూడా చేస్తుంటాను. అయితే షార్ట్స్ ఈ ఫుడ్ ఐటమ్స్ కొన్ని పెడుతుంటాను, కొన్ని ఏవో మా హస్బెండ్తో కలిపి కామెడీ అనో ఏ సాంగ్స్ అయినా పెడుతుంటాను. చూడండి friends. Please like and subscribe my channel. కంపల్సరీగా అయితే లైక్ అయితే చేయండి. Thank you. Thank you for watching. మీరు మీ ఇంట్లో ఈ వీడియోలో చూపించినట్టుగా ట్రై చేస్తే మీకు కూడా ఇలానే వస్తాయి. ఇలా రాకపోతే కనుక చిక్కీలాగా చేసుకోండి. ఎలా చేసినా భలే బాగుంటాయి. ఇదైతే ఇది ఒక రకమైన డిష్, సూపర్ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, కానీ ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికైనా, మనకి ఇంటికి వచ్చే వాళ్ళకి బర్త్డే పార్టీస్కి అది అసలు భలే స్టైల్గా ఉంటాయి ఇవి. మనం బయట షాపులో కొనుక్కునే కన్నా మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. క్యాజు కొనుక్కొని చేసుకుందామంటే చాలా కాస్ట్ ఉంటుంది క్యాజు. అదే పీనట్స్ తోటి చాలా తక్కువ ఖర్చుతోటి మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.